Hello guys, welcome back to my channel. Already ఈ సిరీస్కి సంబంధించిన గ్లిమ్స్, టీజర్, వాటెవర్ చేసి ఉంచాను. ఒకవేళ చూడకపోతే ఐ కార్డ్స్లో వస్తుంది, చూసేయండి. అస్సలు ఆలస్యం లేకుండా second avatar of Lord Vishnu గురించి తెలుసుకుందాం. Let's start the video and let's roll the intro. సృష్టి ప్రారంభంలో ధర్మాన్ని స్థాపించడానికి రెండు రూపాల్లో అవతరించారు శ్రీ మహావిష్ణువు. శాస్త్రాల ప్రకారం విష్ణువు nara narayana రూపంలో అవతరించారు అని చెప్తూ ఉంటారు. కానీ విష్ణు పురాణంలో మాత్రం ఒక డిఫరెంట్ స్టోరీయే ఉంది. చెప్తా వినండి. దంబోధవ్ అనే ఒక రాక్షసుడు సూర్యదేవుని కోసం తపస్సు చేశాడు. అందుకు సూర్యుడు ప్రత్యక్షమయ్యి ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి రాక్షసుడు నాకు అమరత్వం కావాలి అన్నాడు. సూర్యుడు ఇది జరగని పని, దానికి బదులుగా వేరేది అడుగు అన్నాడు. వెయ్యి కవచ కుండలాల శక్తి నాకు కావాలి, అది కూడా ఒక్క కవచాన్ని ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన వాడే నాశనం చేయగలడు. పైగా నా ఒక్క కవచాన్ని నాశనం చేసిన వాళ్ళకి వెంటనే మరణం ప్రాప్తించాలి అని అడిగాడు. సూర్యుడు వెంటనే సరే అన్నాడు. వరం వచ్చిందనే గర్వంతో దంబోధవ్ అందరినీ హింసించడం స్టార్ట్ చేశాడు. దక్ష ప్రజాపతి తన కుమార్తె మూర్తి పెళ్లి బ్రహ్మ మానసపుత్రుడు అయిన ధర్మతో జరిపించారు. మూర్తి సహస్ర కవచాల గురించి విన్నది. తనే విష్ణువుకి అడిగింది, ఇది మీరు ఎలాగైనా నాశనం చేయాలి అని. అప్పుడు విష్ణువు తన ఇన్విటేషన్ గురించి చూస్తూ ఉన్నారు, ఎవరైనా వచ్చి అడగకపోతారా అని. మూర్తి వల్ల ఇన్విటేషన్ లభించింది. వెంటనే ఇద్దరు కవలలని పెంచాడు. వాళ్ళే nara narayana. శరీరాలు రెండైనప్పటికీ ఆత్మ మాత్రం ఒకటే. విష్ణువు స్వయంగా నరనారాయణలాగా అవతరించారు. సమయం గడిచింది. నరనారాయణులు పెద్దగా అయ్యారు. ఒకనాడు దంబోధవ్ ఒక పర్వతం ఎక్కాడు. అక్కడ ఇద్దరు పిల్లలు తన వైపు వస్తూ ఉండడం గమనించారు. దంబోధవ్ వాళ్ళని మీ పేర్లు ఏంటి అని అడిగారు. ఒకరు నేను నరుణ్ణి. అప్పుడు దంబోధవ్ నేను నీతో యుద్ధాన్ని చేస్తా అంటాడు. అప్పుడు నరుడు గట్టిగా నవ్వుతాడు. దానికి దంబోధవ్కి కోపం వచ్చి, నా దగ్గర సహస్ర కుండలాలున్నాయి, నన్ను చంపాలి అంటే వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్లే నా కవచాన్ని తీసేయగలరు. దానికి నరుడు, మా అన్న నారాయణుడు తపస్సు చేస్తున్నాడు, మేమిద్దరం ఒకటే, సో నేను నీతో యుద్ధం చేస్తా అంటాడు. వెంటనే యుద్ధం స్టార్ట్ అవుతుంది. దంబోధవ్ది ఒక కవచం తెగిపడుతుంది. సూర్యదేవుని వరం వలన నరుడు చనిపోతాడు. వెంటనే దంబోధవ్ నరుడిలాగే ఉండే మనిషిని చూస్తాడు. చూసి ఇది ఎలా సాధ్యం, నేను ఇప్పుడే నరుడిని చంపాను కదా అనుకుని పక్కకి చూస్తాడు. అక్కడ నరుడు ఉంటాడు. దంబోధవ్కి ఏమర్థం కాదు. ఆ బాలుడు నరుడి దగ్గరకు వచ్చి నేను నారాయణ్ణి అని అంటాడు. అప్పుడు దంబోధవ్, మీ తమ్ముడికి నువ్వైనా చెప్పాల్సింది నాతో యుద్ధం చేయకూడదు అని. అప్పుడు నారాయణుడు నవ్వుతూ నరుడి చెవిలో ఒక మంత్రం చెప్తాడు. దానికి వెంటనే నరుడు లేచి నిల్చున్నాడు. అప్పుడు దంబోధవ్కి అర్థం కాలేదు, వెయ్యి సంవత్సరాలు శివునికి తపస్సు చేయడం వల్ల మృత్యుంజయ మంత్రం సిద్ధించింది అని. తరువాత నారాయణుడు యుద్ధం చేస్తే నరుడు తపస్సు చేస్తున్నాడు. అలా ఈ సైకిల్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఎప్పటిదాకా అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది దాకా. తర్వాత దంబోధవ్ అనుకున్నాడు నా చావు కన్ఫామ్ అని. వెంటనే దంబోధవ్ సూర్యలోకానికి వెళ్ళిపోయాడు. నరనారాయణులు అతని వెంటనే వెళ్లారు. అప్పుడు సూర్యుడు అడ్డుకున్నాడు.
దానికి నారాయణుడు తన కమండలంలో ఉన్న వాటర్తో సూర్యుడిని శపించాడు, నువ్వు కూడా ఈ పాపంలో పాల్గొంటావని. అందుకని ద్వాపరయుగంలో దంబోధవ అనే రాక్షసుడు కర్ణుడిలాగా ఒక కవచ కుండలంతో జన్మిస్తాడు. అందరూ మిస్లీడ్ అయ్యేది ఎక్కడ అంటే కర్ణుడు సూర్యుడు కొడుకు కాదు, సూర్యదేవుడు దంబోధవ్ ఇద్దరూ కలిస్తే కర్ణుడు. ఎలా అయితే నరనారాయణులు రెండు శరీరాలు ఒక ఆత్మనో, అలాగే సూర్యుడు దంబోధవ్ రెండు ఆత్మలు ఒక శరీరం. తర్వాత నరనారాయణులు కృష్ణ ఇంకా అర్జునుడిలాగా జన్మించారు. ఈ టాపిక్ ని మనం కృష్ణ వీడియోలో డీటెయిల్ గా చెప్పుకుందాం. That's all for today. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో వరాహ అవతారం గురించి వస్తుంది, మిస్ కాకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then, Visual Facts signing off.